సిద్ధిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని తిరుమల గార్డెన్స్ లో వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో కాటమయ్య రక్షక కవచం కిట్లు పంపిణీ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తాటి చెట్టు నుండి పడి గీత కార్మికులు చనిపోకుండా రక్షించేందుకు ఈ కాటమయ్య కిట్ తయారు చేసినట్లు తెలిపారు. అబ్దుల్లాపూర్మెట్లో ఈ కిట్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా వీటిని పరిశీలించారని చెప్పారు. తాటి చెట్టు ఎక్కే ప్రతి వ్యక్తికి ఈ కిట్ ఇస్తామని చెప్పారు. ప్రభుత్వంతో పాటు ఎమ్మెల్యే నిధులు, ఎంపీ నిధులు కూడా వెచ్చించి కాటమయ్య రక్షణ కవచాలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు.
నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, ఈ యొక్క కాటమయ్య రక్ష మన కుటుంబాలకు రక్షగా ఉండే విధంగా, వృత్తిపరంగా ఎక్కడ కూడా ప్రమాదం రాకుండా ఉండేటువంటి ఉద్దేశంతో ఇస్తున్న ఈ రక్షను మీరు ఉపయోగించుకుంటూ, ఇంతకుముందు అన్న మాకు చాలా బాగా చెప్పినాడు ట్రైనర్ గా ఏ విధంగా దాని యొక్క లాభం, ఏ విధంగా కింద పడరు, ప్రాణం పోదు. మీరు ప్రమాదం చెప్పిరాదు, ప్రమాదం నేను పడుతున్నా చెప్పిరాదు. కాబట్టి రక్షణ ఇచ్చేటువంటి ఇది చాలా మామూలుగా కనబడుతుంది కావచ్చు. మొత్తం ఇక్కడ అందరూ ఊగినారు కదా, అందరూ అట్టుకొని ఊగినారు కదా. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, దీన్ని ఉపయోగించండి. భవిష్యత్తులో ఎవరు కూడా గీతా కార్మికులు చనిపోకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం కేబినెట్ మంత్రిగా మీ బిడ్డగా ఆ రేణుకా ఎల్లమ్మ ఆశీర్వాదంతో, హుస్నాబాద్ ఎల్లమ్మ ఆశీర్వచనంతో నేను ఈరోజు మీ ప్రతినిధిగా ఉన్నా. తప్పకుండా న్యాయం చేసే బాధ్యత నాది.
మాకు కాటమయ్య రక్ష కొరకు చాలా మాకు మంచిది ఇది. ఎందుకంటే మేము ప్రమాదం బాగా ఇబ్బంది పడుతున్నాం. తడితాలు కానీ పొడితాలు కానీ ఈ ఎండకు స్లిప్ కూడా జరుగుతుంది. పానానికి హాని కలగకుండా మాకు మంచిది ఇది. ఈ గవర్నమెంట్ ఒకటి మాకు గౌ గౌడ్స్ అనేది మంచి పద్ధతిగా ఇచ్చి మాకు ఆదుకున్నారు కాబట్టి వాళ్ళకు ధన్యవాదాలు.
ఇదివరకు ఎట్లుండే అంటే మనకు వర్షం వచ్చినా అది వచ్చినా కూడా జారి పడేటోళ్ళు ఉండే, దానివల్ల బాగా ప్రమాదాలు జరిగినాయి. ఇప్పుడు ఈ కాటమయ్య రక్షణ ద్వారా కొంచెం మాకు సేఫ్గా ఉంది. ఇది ఇదివరకు ఇది ట్రైనింగ్ ఇచ్చారు. ఇది గవర్నమెంట్ మంచి పద్ధతి చేసింది. ఇది అన్ని గ్రామాలలో కూడా పోవాలని మేము.